ఫస్ట్ టైం నేను జైల్లో ఉన్నప్పుడు ఎక్కడెక్కడి నుంచో మీరు డెమాన్స్ట్రేషన్లు ఉంటే ఇన్ని దేశాల్లో తెలుగు వాళ్ళు ఉన్నారా అని నాకే ఆశ్చర్యం కలిగే పరిస్థితి వచ్చింది అది ఒకటి రెండు రోజులు చేయాల మీరు నేను జైల్లో ఉన్న యాభై మూడు రోజులు నిరంతరం మీరు ఉద్యమాలు చేశారు దీనికి నా జీవితాంతం నేను అనుకున్నాను కొంతమంది చనిపోయిన గుర్తుంటారు కానీ నేను ప్రతికూలంగానే గుర్తుపెట్టుకున్నారంటే నా జీవితం ఎలా మర్చిపోలేను అక్కడి నుంచి ఎన్నికలు వచ్చాయి ఎన్నికలు కూడా చాలా సమర్థవంతంగా మేము ఆలోచించాం రాష్ట్ర భవిష్యత్తు ఒక పక్క రాజకీయాల్లో ఉండదగ్గ వ్యక్తి కాని వ్యక్తి ఆ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉంటే ఏం జరిగిందో మనం చూసాం అందుకని అందరం కలవాలనుకున్నాం తెలుగుదేశం జనసేన బీజేపీ మూడు పార్టీలు కలిసి పోటీ చేశాం పోటీ చేస్తే నాకే ఆశ్చర్యం వేస్తుంది ప్రపంచంలో ఎక్కడెక్కడి నుంచో వచ్చారు మీరు నెలలు తరబడి అక్కడే ఉన్నారు ఒక్కొక్కరు మీకు ఎంత శక్తి ఉంటే అంత డబ్బులు ఖర్చు పెట్టి ఎన్నికల్లో గెలిపించారంటే ఇది మా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేని సంఘటన ఇది ఇది అప్పుడప్పుడు చరిత్రలో అనుకుంటాం కానీ ఇంత స్ఫూర్తిదాయకమైనటువంటి జాతి ఉండడం నేను ఆ జాతిలో పుట్టడం అదృష్టంగా భావిస్తున్నా అందుకే మళ్ళీ చెప్తున్నా మళ్ళీ జన్మ అనేది ఉంటే మళ్ళా తెలుగు జాతిలోనే పుట్టాలని చెప్పి భగవంతుని కోరుకుంటున్నా ఇంకొక విషయం మీరు చూస్తే ఎవ్వరూ చేయని సాహసాలు నేను చేశాను ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి మొట్టమొదటిగా సెకండ్ జనరేషన్ రిఫార్మ్స్ నేను ప్రారంభించాను అక్కడి నుంచి ఐటీకి ప్రాధాన్యత ఇచ్చాను ఐటీ అంటే ఎవడికి అర్థం కానప్పుడు ఐటీని గురించి మాట్లాడా మాట్లాడమే కాకుండా ఊరూరిలో పోయి చెప్పా మీ పిల్లలకు డబ్బులు ఇవ్వడం కాదు కావాల్సింది మీ పిల్లలు ప్రయోజకులు కావాలంటే బాగా చదివించండి మీరిచ్చే వంద ఎకరాలు యాభై ఎకరాలు కోటి రూపాయలు లెక్క కాదు కొన్ని వేల కోట్లు సంపాదించే తెలివితేటలు వస్తాయి వెళ్ళకని చెప్పి ఆ రోజు చాలా చాలామంది మీరు చూసే చరిత్రలో విలేజ్ నుంచి మండలానికో టౌన్కి వెళ్ళిపోయి పిల్లల్ని చదివించడానికి కాపురాలు పెట్టారు అంటే నా మాట మీద నమ్మారు నమ్మిన వాళ్ళందరూ బెనిఫిట్ అయ్యారు నమ్మని వాళ్ళు మళ్ళీ కొంచెం నష్టపోయారు అది వేరే విషయం చరిత్రలో అందరూ నమ్మలేరు అదే మరి హైదరాబాద్ని డెవలప్ చేస్తామంటే నేను చెప్పా ఏం జరగబోతుందో అని తెలివైన వాళ్ళు ముందుండేవాళ్ళు పెట్టుబడులు అది కూడా చెప్పాను మీరు కూడా భూమి అమ్మద్దండి అని కూడా చెప్పేవాడిని ఇప్పుడు అమ్మేస్తే మళ్ళీ విలువ పెరుగుతుంది అప్పుడు బాధపడతారు ఏదో అవసరం కొద్దికే ఇచ్చేయమని చెప్పాను ఈరోజు హైదరాబాద్ వల్ల తెలంగాణ రాష్ట్రానికి దేశంలో నెంబర్ వన్ పర్క్యాపిటా ఇన్కమ్ వచ్చిందంటే ఆ రోజు నేనేసిన ఫౌండేషనే దానికి కారణం నేను ఎవ్రీడే మీరు చెప్పేవాడిని ఫస్ట్ డేస్లో బిగినింగ్లో మీరంతా కూడా ఉద్యోగాలు చేస్తూ ఉంటే అప్పుడంతా కూడా పెద్ద ఉద్యోగాలు లేవు మీరు గుర్తుపెట్టుకోవాలి అప్పుడంతా కూడా జాబ్ వర్క్ అమెరికాలో డాక్టర్లు డేటా పనిచేస్తారు ఆ స్క్రిప్ట్లంతా ఇండియాకు పంపిస్తారు అవన్నీ టైప్ చేసి మళ్ళీ అప్డేట్ చేస్తే మార్నింగ్ డాక్టర్ వస్తారని అది చూసుకొని నెక్స్ట్ ముందుకు పోతాడు అది బిగినింగ్లో మనం చేసింది కొన్నిసార్లు ఆ పనులు కూడా మన వాళ్లకు ఆ ప్రొనౌన్సియేషన్ తెలియకుండా ఇబ్బంది పడితే లండన్ నుంచి ఇంగ్లీష్ లెక్చరర్ తీసుకొచ్చి మీకు అప్పట్లోనే ట్రైనింగ్ ఇప్పించా అంటే ఇంగ్లీష్ కొంతమంది ఆ ప్రొనౌన్సియేషన్లో ఇబ్బంది పడుతున్నారని అక్కడి నుంచి ప్రారంభించాం నేను ఎవ్రీడే చెప్పేవాడిని మీరు ఉద్యోగం చేయడం కాదు మీరు ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఎదగాలి జాబ్ సీకర్ కాదు జాబ్ ప్రొవైడర్గా తయారు కావాలని ఎప్పుడు చెప్పేవాడిని అంటే ఆంటర్ప్రినర్స్ కావాలని నేను చెప్పడమే కాదు ఒక నలభై యాభై మంది ఆంటర్ప్రెనోర్స్ని నాతో తీసుకెళ్ళి ప్రపంచం మొత్తం వాళ్ళకు చూపించి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లు పెట్టేవాడిని ఆ దేశంలో ఉండే ఆంటర్ప్రెనర్స్ని పిలిపించి వీళ్ళకు వాళ్ళకు నెట్వర్క్ చేసి ఎంవోయూలు కానీ లేకపోతే అనేక విధాలుగా అనుసంధానం చేస్తే ఈరోజు నేను గర్వంగా చెప్పగలుగుతున్నా సెకండ్ జనరేషన్ ఆంటర్ప్రెనోర్స్ దానికి చిరునామా తెలుగు రాష్ట్రాలంటే ఆ రోజు వేసిన ఫౌండేషన్